హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు చాలా హెల్త్కి మంచిదైన ఒక రెసిపీ తెచ్చానమాట. షుగరు అంతా ఉండేవాళ్ళు అది తినకూడదు ఇది తినకూడదు అని చెప్తుంటారు కదా, అందువల్ల మనము ఇలా రాగులతో చేసుకుంటే షుగర్ కంట్రోల్ బాగా ఉంటుందన్నమాట. హెల్త్కి చాలా మంచిది. రాగులతో మనం ఇడ్లీ దోశ చెప్పచ్చు, లేదు అంటే ఆవిరి కుడుములు అని సాను దీనికి పేరు పెట్టచ్చు. ఎందుకంటే ఆవిరిపైనే చేసుకుంటాము. ఒకే బ్యాటర్లోనే మనము ఇడ్లీ అయినా పెట్టుకోవచ్చు, దోశ అయినా పెట్టుకోవచ్చు. ఇడ్లీకి ఆవిరి కుడుములు అని సాను ఒక్కొక్క పక్క పిలుస్తారనమాట. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దానికి కావాల్సింది రాగులు ఒక కప్ అయితే అరకప్పు ఉద్దిపప్పు, అరకప్పు కన్నా కాస్త తక్కువ బియ్యము, మనం అన్నం వండుకుంటాం కదా ఆ బియ్యం అయినా సరే కాస్తంత, కాస్త మెంతులు, అటుకులు కొద్దిగా. ఇప్పుడు మరొక దీంట్లో ఇంకొక చిట్కా చెప్తాను చూడండి. ఈ రాగులు తెచ్చుకుంటానే కాస్త మట్టి ఉంటుంది అని అన్నీ చెప్తా ఉంటారు కదా, అప్పుడు ఏం చేయాలా అంటే చూడండి, ఈ రాగుల్లోకి ఒక 4 అవర్స్ నానాక మన ఏదైనా ఒక చిల్ల నాణ్యం ఇందులోకి వేసేస్తే అడుగున ఉంటుంది. అడుగున ఉన్నప్పుడు మనము ఇలా ఇలా అంటుంటే అది క్లీన్ అయిపోయి నీళ్ళంతా వంపేసి ఇలా ఇలా అంటుంటే మట్టంతా ఇసుకంతా కిందే ఉంటుంది, ఆ రాగులు అనేది పైకి వస్తుంది అనమాట. ఇది బరువుకి మట్టి అనేది పైకి రాకుండా ఉంటుంది. ఇది ఒక చిట్కా ఫ్రెండ్స్, మీరు ఒక పాటించండి. నేనైతే ఇలాగే క్లీన్ చేస్తాను రాగులైతే, ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళు పండుతారనమాట, అక్కడ తెచ్చుకుంటాం డైరెక్ట్గా. అదంతా క్లీనింగ్ అంతా ఏముండలే, నేనే క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఈ చిట్కా మీకు చెప్తే యూజ్ అవుతుందని చెప్తున్నాను. నేను మార్నింగే నానబెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి వేసుకుంటాము. బియ్యము, ఉద్దిపప్పు, మెంతులు అంతా ఒకే దాంట్లో నానబెట్టాను అనమాట. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటాము. మిక్సీ తీసుకొని ఫస్ట్ రాగులు వేసుకొని మిక్సీ పట్టుకుంటాము. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా నున్నగా రుబ్బుకోవాలన్నమాట. ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ ఉద్దిపప్పు సాను అటుకులను అన్నీ వేసి రుబ్బుకుంటానన్నమాట.
ఇలా మొత్తం మనము పిండంతా రుబ్బుకున్నాక చేతిలో బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు మిక్స్ చేస్తే బాగా పొంగుతుంది అనమాట. రేపు మార్నింగ్కి రాగులు అనేది కంపల్సరీ 6 అవర్స్ నానాలి, లేకపోతే మిక్సీకి పడతా అన్నాం కాబట్టి అది మెదగదనమాట. మన బ్యాటర్ మొత్తం చేతిలో కలిపాం కదా. ఇప్పుడు ఒక ప్లేట్ మూసేసి ఓవర్ నైట్ ఇలాగే వదిలేయాలి. మళ్ళీ తెల్లారికి మనము ఇడ్లీలు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మరుసటి రోజు అన్నమాట. చూడండి, పెద్దది పెట్టాం కాబట్టి కిందకు పడకుండా ఇందులోకి ఉంది. ఇప్పుడు కలుపుకొని ఇందులోకి ఉప్పు సోడా వేసుకుంటాము. పిండికి తగినంత ఉప్పు, సోడా కొద్దిగా వేసుకుంటాము. నీళ్ళేసి కలుపుకొని ఇలా చేసుకున్నాం కదా. తట్టు ఇడ్లీలు పెట్టుకుంటున్నాను, ఆవిరి పెనుడికి పెట్టుకుంటున్నాము కదా. ఇలా తట్టు ఇడ్లీ తట్టాలు మీ దగ్గర లేకపోయినా నార్మల్ ఇడ్లీ ప్లేట్లో అయినా మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఒక 15 నిమిషాలు. ఇప్పుడు ప్లేట్ మూసేసి ఒక 15 నిమిషాలు. చూడండి, 15 నిమిషాలు అయింది. మన ఇడ్లీలు రెడీగా ఉందన్నమాట. మనం తీసుకుంటాము, మెత్తుకోవట్లే, ఒక ప్లేట్లోకి తీసుకుంటాము. ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా మీకు తీసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, తట్టకు సాను మెత్తుకోకుండా వచ్చేసింది. మన ఇడ్లీ ఇప్పుడు రెడీగా ఉంది. ఇదే బ్యాటర్తోనే దోశను చేయొచ్చు. దీని కాంబినేషన్ అంటే చట్నీ, శనగపప్పు, ఎర్రగడ్డలు, ఎండుమిరపకాయలు వేసి చేసేది మిరుము అని అంటారు కొన్ని పక్కల, కొన్ని పక్కన చట్నీ అని అంటారు. ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదే బ్యాటర్లోనే దోశ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. పెనం పెట్టాము, పెనం వేడయింది.
ఒక బ్యాటర్ చేసుకుంటే మనము ఇడ్లీ అయినా పెట్టుకోవచ్చు, దోశ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఆవిరి కుడుములైనా చెప్పచ్చు. ఒక్కొక్క పక్క ఒక్కొక్క పేరు అనమాట. ఆయిల్ కొద్దిగా వేసి ఒక 2 నిమిషాలు ప్లేట్ మూసిపెట్టి మరొక పక్క తిప్పిస్తాము. చూడండి, ఇలా అంటే ఒకే బ్యాటర్లోనే మనము దోశ అయినా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా క్రిస్పీగా మెత్తగా సేమ్ చట్నీ బాగుంటుంది. ఒకే బ్యాటర్లో ఇడ్లీ, దోశ రాగులతో మనం చేసుకోవచ్చు అనమాట. చాలా హెల్త్కి మంచిది. ఇలా ఒక మాట ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటకంతో మిమ్మల్ని కలుసుకుంటాను.